నా రూమ్ తెలుసు. దాంట్లో స్టాండ్ ఉంటుంది, ట్రైపాడ్ స్టాండ్ అనుకోమంటారు.
జై రాజమాత, జై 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 జ్ఞానదాత, జై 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 రాజమాత. అండగా నీవు మాకు ఉండాలని దండని మెడలో వేశానమ్మా. కొండంత నీ ప్రేమ కావాలని కోటి దండాలు నీకు పెడుతున్నానమ్మా. కోటి దండాలు నీకు పెడుతున్నానమ్మా. రాగద్వేషాలు నాలో నశించాలని రత్నసింహాసనం అమరించానమ్మా. రాజరాజేశ్వరి రమ్యముగా ఏతించి మా పూజలందుకొని కాపాడవమ్మ. అండగా నీవు మాకు ఉండాలని దండని మెడలో వేశానమ్మా. పావనమౌని పాదము మాకు ఆధారమని పాదాభిషేకాలు చేశానమ్మా. పవిత్రమౌని నామము నా నోట పలకాలని పసుపు కుంకుమలతో నిన్ను అర్చించానమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండని మెడలో
లింక్ షేర్ చేయి గ్రూప్లో.
చేస్తా. నాది ఛార్జింగ్ లింక్ పెట్టినావు నాకు?
అక్షయము వస్త్రాన్ని ప్రసాదించావని పట్టు పీతాంబరం కట్టించానమ్మ.
యూట్యూబ్‌లో వచ్చేస్తుంది చూడు.
ఎల్లలు లేని నీ భక్తుల క్షేమానికై ఎర్రని మందార సుమం సింగారించానమ్మ.
వస్తాను, మా వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు చూడాలి.
అండగా నీవు మాకు ఉండాలని
మా వాళ్ళు కర్ణాటక ఫోన్ చేసేవాళ్ళు, చూసేవారు వాళ్ళు. ఇప్పుడు
ఇప్పుడు వస్తుంది యూట్యూబ్‌లో, చూడమను.
ఫోన్ చేయనా? tirupathi కదా.
దండని మెడలో వేశానమ్మా.
యూట్యూబ్‌లో వచ్చారు చూడమను.
మాయమయ్య మాతనవులు మల్లెలా ఉండాలని మంచి గంధముమేన అలరించానమ్మ. మధుర సంసార నౌక మంచిగా సాగాలని యజ్ఞోపవీతాన్ని ఎదపై వేశానమ్మ.
మాట్లాడండి కానీ అనుకుందండి అమ్మ.
అండగా నీవు మా ఉండాలని దండని మెడలో వేశానమ్మా.
పిలుద్దాం పిలుద్దాం.
కామక్రోధ లోభాలు కరగిపోవాలని కాంచన కుసుమం నీ పదమున ఉంచానమ్మా. కళ్యాణి నీ సన్నిధి పెన్నిధి కావాలని కడసారిగా నిన్ను కోరుచున్నానమ్మ.
అమ్మో, కొద్ది ముందర జరుగు, కూర్చో. కాళ్ళ మీద కాళ్ళ మీదకి వస్తున్నావు.
అండగా నీవు మాకు ఉండాలని దండని మెడలో వేశానమ్మా. క్షణభంగురాలు మా జీవితాలనించి అక్షంతలతో నిన్ను ఆరాధించానమ్మ. ధూపదీపములతో పాయసాన భోగాన్ని ప్రేమతో ఆరగింపు చేశానమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండని మెడలో వేశానమ్మా. అమసమును పోగొట్టే తరుణీమణి నీవని
షేర్ చేయలేదే లింక్. లింక్ పెట్టలా.
యూట్యూబ్‌లో పెట్టాను వచ్చేస్తుంది.
పరిమళ తాంబూలాన్ని అందించానమ్మ.
యూట్యూబ్లో పెట్టమంటావా? ఓకే ఓకే.
నా జీవన సర్వస్వం నీకే అంకితమని కర్పూర నీరాజనమిస్తున్నానమ్మ.
సిగ్నల్ అంతా కాకుండా ఇప్పుడు ఛార్జింగ్ ఎవరు ఆడిపోయాను. వస్తాను వస్తాను.
అండగా నీవు మాకు ఉండాలని దండని మెడలో మరచానమ్మా. మమతలు నిండిన మనసు మంత్రపుష్పము చేసి మాహేశ్వరి మందుంచి మై మరచానమ్మా. ఆత్మ ప్రదక్షిణలో ఐక్యమై పోవాలని అనుక్షణము నీ రాధ ఆశించేనమ్మ.
పడుకుంటావు కాసేపు ఇప్పుడు.
అండగా నీవు మాకుండాలని దండని మెడలో వేశానమ్మా. కొండంతని ప్రేమ కావాలని కోటి దండాలు నీకు పెడుతున్నానమ్మా. కోటి దండాలు నీకు పెడుతున్నానమ్మా.
కడ్డీలు అంటుకుంటే పొగ.
గురుపాద సన్నిధి స్థిరమైన పెన్నిధి, గురుపాద సన్నిధి స్థిరమైన పెన్నిధి. గురి తప్పని నిజ దృష్టికి గురుతే తానన్నది, గురి తప్పని నిజ దృష్టికి గురుతే తానన్నది. సద్గురు పాద సన్నిధి స్థిరమైన పెన్నిధి. జపములేల తపములేల సాధన సంపదలేల సతతమునను మది నిలిపిన చాలును పొమ్మన్నది. సతతమునను మది నిలిపిన చాలును పొమ్మన్నది. చెప్పుడు మాటలు విని చెడిపోకుమన్నది. చెప్పుడు మాటలు విని చెడిపోకుమన్నది. ఎప్పటికీ నేనే నిన్నేలుగనడమన్నది. ఎప్పటికీ నేనే నిన్నేలుగనడమన్నది. ఇది మరువకు నిజమన్నది, మరచిపోకుమన్నది సరుపాద సన్నిధి.